హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ మాసంలో 5, 6, 7 తేదీల్లో అదృష్ట తలుపు తట్టబోతుంది. ఇక అన్ని విజయాలే. ఏం జరగబోతుంది, ఏ విధమైన ఫలితాలు మీకు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరికి జీవితంలో ఎదగాలి అనే లక్ష్యం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తుంటారు. ఎటువంటి పని అయినా సరే రాజీ లేకుండా చేస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎదుటి వారిని బ్యాట్ చేసి మాట్లాడడం, అలాగే కాకుండా ఒకరిని కించపరచడం ఇలాంటివి అస్సలు చెయ్యరని చెప్పొచ్చు. ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు అనమాట. ఈ రాశి వారు కోపానికి కారణం అయిన వారిని మాత్రం గుర్తు పెట్టుకుంటారు. అలాగే ఈ రాశి జాతకులు ఏమిటంటే కొంచెం వారిని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు తమ ఆలోచన ఎప్పుడూ కూడా ఇతరులతో పంచుకోరు. అంటే మనసులో ఏదో ఒకటి ఆలోచిస్తుంటారు, కానీ పైకి ఏమీ ఆలోచించినట్లు కనిపిస్తారు. ఈ రాశి జాతకులు ఇతరుల తప్పులను తొందరగా ఎత్తి చూపించరు అనమాట. ఈ రాశి వారు ఏమిటంటే కొంచెంగా మంచి గుణాన్నే కలిగి ఉంటారు. అందరికీ హెల్పింగ్ చేసే నేచర్ ఎక్కువ. కోపం తొందరగా రాదు, హెల్పింగ్ నేచర్ ఉంటుంది, మంచి భావం కలిగి ఉంటారు ఎదుటి వారి పట్ల. తొందరగా అందరితో కలిసిపోతారని చెప్పొచ్చు. కొంచెం స్మైల్ తో అట్రాక్టివ్ గా ఉంటారు. అలాగే ఈ రాశి జాతకులు పని ఒత్తిడి వల్ల కొంచెంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఆ ఇబ్బంది కూడా ఎదుటి వారికి చెప్పరు. కష్టం వస్తే కష్టం వచ్చిందని ఎవ్వరితో పంచుకోరు. వాళ్లలో వాళ్లే పెట్టుకుని కృంగిపోతారు. మాకు కష్టం వచ్చింది, బాధ కలిగింది, ఇబ్బంది ఉంది అని ఎవ్వరితో చెప్పరు. అందరినీ కూడాను వీరు ప్రేమగా చూస్తారు. వీరి యొక్క కష్టాన్ని చెప్పరు, కానీ సుఖాన్ని 10 మందితో పంచుకుంటారు. ఎదుటి వారి బాధకు ఓదారుస్తూ ఉంటారు, కానీ వీరి బాధను బయట పడనివ్వకుండా మెయింటైన్ చేస్తారని ఒక రకంగా చెప్పాలి. అలాగే వీరు ఏమిటంటే గనక హెల్పింగ్ నేచర్ ఉంటుంది. వీరి దగ్గర ఉన్నంత కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎదుటి వారి కష్టాన్ని వీరి కష్టంగా భావిస్తారు. ఎదుటి వారి బాధ తగ్గేంత వరకు కూడా నిద్రపోయే తత్వం కాదండి వీరిది. అయితే ఎదుటి వారిని మనసును నొప్పించకుండా, ఇబ్బంది పెట్టకుండా ఏదైనా మాట్లాడాలి అంటే గనక నెమ్మదిగా మాట్లాడతారు అనమాట. గట్టి గట్టిగా అరవడం, గట్టిగా చెప్పటాలు, ఎక్కువగా కోపం తెచ్చుకోవడాలు, కోపంతో రగిలిపోవడాలు ఇవన్నీ వీరికి రావని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులకు డిసెంబర్ మాసంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఉండబోతున్నాయి. వాటి నుండి బయటపడితే సరిపోతుంది. ఇక మీకు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ముఖ్యంగా ఈ 3 రోజులు వీరికి ఏమిటంటే గనక ఈ యొక్క తేదీలలో ఖచ్చితంగా విజయాలు వస్తాయని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళతారు, ఉన్నదానితో తృప్తి పడతారు ఈ రాశి జాతకులు. కానీ భగవంతుని అనుగ్రహంతో వీరి సత్కార్యాల వల్ల ఉన్నదానికంటే కూడా ఎక్కువగా ధనం మీకు వస్తుందని ఇక్కడ కనిపిస్తుంది. మంచి ఉద్యోగంలో విజయం రావచ్చు. అలాగే మీరు ఏమిటంటే పోటీ పరీక్షల్లో మంచిగా రాణించవచ్చు. ఉద్యోగంలో మంచి విజయం అయితే కలగబోతూ ఉంది. అలాగే ఏదైనా పోటీ పరీక్షల్లో మంచిగా రాణిస్తారు. ఇలాంటివి మీ యొక్క జాతకంలో ఈ 3 రోజుల్లో జరగడం కనిపిస్తుంది అన్నమాట. అలాగే ఈ రాశి వారి జాతకులు ఏమిటంటే గనక డిసెంబర్ మాసం 5, 6, 7 తేదీల్లో మీకు చాలా వరకు కూడాను బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఫలితాలు కూడా అంతే బ్రహ్మాండవంతంగా ఉండబోతున్నాయి. కానీ మీకు మేలు జరగాలి అనుకున్నా, అననుకూల ఫలితాలు అనుకూలంగా మారాలి అనుకున్నా ఈ చిన్న పరిహారం తప్పక చేసుకోండి. ఈ రోజున ఈ రాశి జాతకులు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు దైవ దర్శనానికి వెళతారు. ఈ యొక్క పరమ పవిత్రమైన ఈ తిథి నాడు మీకు చాలా వరకు కూడా గ్రహాలు అనుకూలతగా ఉండబోతున్నాయి. మీ యొక్క కుటుంబంతో కలిసి దైవ దర్శనానికి వెళ్తారు. అంతేకాకుండా దేవుణ్ణి ఆరాధిస్తుంటారు. కొంచెం అంటే కొంచెంగా యాత్రలకు వెళ్లే అవకాశం ఉంటుందన్నమాట. పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అలాగే దైవ దర్శనానికి వెళతారు. దూర ప్రయాణాలు ఖచ్చితంగా చేస్తారు. బంధుమిత్రులతో చక్కగా కలిసిమెలిసి ఉంటారు. వారితో ఏమిటంటే కొన్ని విషయాలు కూడా మీ గురించి పంచుకోబోతున్నారు. దానికి తోడు ఏమిటంటే గనక ఈ రాశి జాతకులు ఇంకా మీ పేరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఫ్యామిలీ మెంబర్స్ తో కొంచెంగా సమయం గడిపే అవకాశం అయితే ఈ రోజున మీకు అంత ఆనందకరమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. ఎక్కడా కూడాను డిసప్పాయింట్మెంట్ అనేది కనిపించడం లేదు. ఎక్కువగా చెడు అనేది జరగకుండా మీరు కొంచెం యాక్టివ్ గా ఉండే రోజుగా చెప్పడం జరుగుతుంది. మీకు ఈ రోజున బాగానే ఉంటుంది. ఈ యొక్క 5వ తేదీన మీకు సమయం అంతా సానుకూలంగా ఉంటుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు మీరైతే చక్కగా ఉండగలుగుతారు. పిల్లల పరంగా కావచ్చు ఆనందాన్ని చూడగలుగుతారు. ఇంట్లో భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రోజున మీరు ఏమిటంటే శివాలయానికి వెళ్లి శివుడికి అభిషేకం చేయించుకోండి, ఇంకా మంచి జరుగుతుంది. డిసెంబర్ మాసం అంతా కూడా మీకు పట్టిందల్లా బంగారంలాగా మారుతుందని చెప్పాలి. డబ్బుకు లోటు ఉండదు. కొంచెంగా సమస్యలు తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. వీలైతే శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయించుకోండి. లేదంటే సరే మీరు నీటితో అయినా పంచామృతాలతో అయినా ఇష్టాన్ని బట్టి ఎలా చేసినా కూడా బాగుంటుంది. ఇలా మీకు ఈ రోజున అనుకూలించే వాతావరణం అయితే చక్కగా సంపాదించుకోగలుగుతారని చెప్పొచ్చు. దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకుంటారని చెప్పుకోదగ్గ విషయము. కాబట్టి ఏమిటంటే ఈ రాశి జాతకులు ఈ విధంగా చేసుకోండి, సరిపోతుంది. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదో, బాగుంటుంది. ఫైనాన్షియల్ గా కూడా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. ఇక 6వ తేదీ ఏమిటంటే గనక మీకు ఉదయం గుర్తు పెట్టుకోండి 6:16 నుండి మొదలుకొని 2:47 వరకు కూడా సమయం అనుకూలించే సమయము బాగుంటుంది. పనుల్లో రాణించగలుగుతారు, ఫాస్ట్ గా పనులు చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది, మంచి లాభాలు చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఏమిటంటే గనక మీరు ఉద్యోగంలో మంచి విజయాన్ని సాధించే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రాశిలో ఉన్న వారికి ఉద్యోగం లేక ఇన్ని రోజులు చాలా వరకు ఇబ్బంది పడి ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏమిటంటే మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటారు. అందులో కూడా విజయాన్ని సంపాదించుకునే అవకాశాలు అయితే చక్కగా కనిపిస్తున్నాయి. ఫైనాన్షియల్ గా అయితే బాగుంటుంది. ఎవరైతే ఆర్థికంగా బాగా కలిసి రావడం లేదో, ఏదైనా బిజినెస్ కోసం మేము కొంతమందిని డబ్బు అడిగామండి, వాళ్ళు ఇస్తారో లేదో, లేకపోతే గనక వారి నుండి సమాధానం లేదని బాగా బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఏమిటంటే ఖచ్చితంగా ఈ రోజున డబ్బు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. మీకు డబ్బు అప్పుగా దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, బయట వ్యక్తులను కావచ్చు, డబ్బు అడిగినట్లయితే గనక ఈ డబ్బు మీ చేతికి అందే అవకాశం అయితే ఈ రోజున అధికంగా కనిపిస్తుంది. వృత్తిపరంగా బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది, కలిసొస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే అస్సలు లేదు. కానీ 4 గంటల నుంచి 6 గంటల సమయం అంతా కూడా ఏమిటంటే గనక కొంచెం తెలియకుండానే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ సమయంలో మీరు ఏమిటంటే మీ యొక్క ఇబ్బంది నుండి పూర్తిగా బయటపడే ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారు. చెడుగా ఆలోచించొద్దు. అలా ఉంటే గనక ఖచ్చితంగా చెడు ఫలితాలే కలుగుతాయి. కావున ఏమిటంటే ఈ యొక్క సమయం అంతా కూడాను మీ చేతుల్లోనే ఉంది, మీరే జాగ్రత్త వహించండి. ముఖ్యంగా మీకు 7వ తేదీ చాలా వరకు కూడాను ఈ యొక్క తేదీన ఎవరైతే కోర్టుకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు విజయాన్ని సాధించే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. thularasi వారికి మనం చూస్తే గనక బాగుంటుంది. ఈ 3 రోజులు ఆర్థికంగా మాత్రం చాలా చాలా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. డబ్బు చేతికి అందుతుంది. ఖర్చులు కూడా అంతే అధికంగా కనిపిస్తున్నాయి. కావున ఖర్చులు ఉన్నప్పటికీ కూడా డబ్బు కూడా సంపాదించుకుంటూ ఉంటారని చెప్పాలి. అలాగే మీకు చాలా వరకు కూడాను ఈ 3 రోజులు కలిసి వచ్చి అనుకూలించే సమయాలుగా చెప్పడం జరుగుతుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది, వ్యాపారాల పరంగా బాగుంటుంది, ఫైనాన్షియల్ గా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. అంతేకాకుండా కోర్టు కేసుల పరంగా బాగుంటుంది, రాజకీయ నాయకుల పరంగా కూడా బాగానే ఉంటుంది. ఇబ్బందికర సమయం అయితే మనకి అస్సలు కనిపించడం లేదు. కానీ చెప్పుకున్నటువంటి ఈ యొక్క సమయాల్లో తప్పించి మీరు ఎప్పుడైనా కూడా ఓవరాల్ గా చూసుకున్నట్లయితే బాగుంటుంది గనక 100కి 80% వరకు కూడా బ్రహ్మాండవంతమైన ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారు. గతంతో పోల్చుకుంటే గనక మీకు ఈ సమయం చాలా వరకు కూడా అనుకూలించే సమయం. కావున మీరు ఈ యొక్క సమయంలో బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి మీ యొక్క పనులను ముందుకు సాగించే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.